Hello friends, hi, welcome to my YouTube channel friends. Today ఒక మంచి టాపిక్తో వీడియో చేద్దామని vlog వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. vlog చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఆ వీడియో ఇంకా ఫోర్ డేస్లో పాత సంవత్సరం అయిపోవస్తుంది. ఫోర్ ఫోర్ డేస్లో కొత్త సంవత్సరం రాబోతుంది. పాత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోతుంది, కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది. దాని గురించి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో టాపిక్. కొత్త సంవత్సరం వస్తుంది ఫ్రెండ్స్, ఎన్నో ఆశలతో, ఎంతో హోప్స్తో, ఎంతో సంతోషాలతో అందరు స్వాగతించడానికి రెడీగా ఉంటున్నారు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కొత్త సంవత్సరంలో చాలామంది అనుకుంటారు ఫ్రెండ్స్, ఏదో ఒకటి గోల్ ఉండాలి, లక్ష్యం ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ రోజు నుంచే లక్ష్యం పెట్టుకుందాం, గోల్ పెట్టుకుందాం, డబ్బు సంపాదించుదాం, లేకపోతే హెల్త్ని బాగా చూసుకుందాం, చదువులో ఫస్ట్ వద్దాం, ఈ సంవత్సరంలో చేయవలసిన పనులన్నీ పూర్తి చేద్దాం అని చాలా చాలా రకాలుగా చాలా చాలా ఆలోచనలతో, కొత్త కొత్త ఆశలతో, కొత్త కొత్త ఊహలతో కొత్త సంవత్సరంలో అడుగు పెడతారు ఫ్రెండ్స్ అందరూ. అవి వాటన్నిటిని మనస్ఫూర్తిగా నెరవేరాలని కోరుకుంటున్నాను. కానీ ఫ్రెండ్స్, కొత్త సంవత్సరానికి స్టార్ట్ చేసిన తర్వాత ఏదో ఒకటి ఒకటో రెండో బలంగా అనుకోవాలి ఫ్రెండ్స్. అది డబ్బు సంపాదించడానికైనా, మీ లక్ష్యం డబ్బు సంపాదించడం అయితే డబ్బు ఎలా సంపాదించాలని ఫస్ట్ తారీఖు నుంచి, ఫస్ట్ రోజు నుంచి ఒక ప్లానింగ్, ఒక డెడికేషన్, ఒక ప్రణాళిక చేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఇంకోటి హెల్త్, ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలన్నారు. కొత్త సంవత్సరం చాలామంది అనుకుంటారు, కొత్త సంవత్సరం నుంచి నేను బాగా ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయాలి, హెల్త్ని బాగా చూసుకోవాలి అని అంటారు. ఒక టెన్ డేస్ వెళ్తారు, ఫిఫ్టీన్ డేస్ వెళ్తారు, వన్ మంత్ వెళ్తారు. తర్వాత మళ్ళీ మామూలే మర్చిపోతారు, దాని గురించి మూసేస్తారు. అలా కాదు ఫ్రెండ్స్, డెడికేషన్, ఒక ప్రణాళిక ఎంతో ఉండాలి ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం అంటే ఏదో ఒకటి పట్టుదలగా మనం అనుకున్న లక్ష్యాలు, ఊహలు బలంగా అనుకోవాలి. వాటిని సాధించడానికి మన అడుగులు వేస్తూ ఉండాలి, సాధించాలి కూడా.
అదే ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం వస్తుంది.
Hey hi.
మా అమ్మాయి ఫ్రెండ్స్, మా అమ్మాయి పుట్టినరోజు కొత్త సంవత్సరంలోనే ఫ్రెండ్స్. ఈ పుట్టినరోజు ఎప్పుడమ్మా?
Saturday Saturday
Saturday అంటే ఏ ఏ తారీఖు వచ్చింది?
జనవరి ఫోర్.
ఫోర్త్ కదా, జనవరి ఫోర్త్ ఫ్రెండ్స్ మా అమ్మాయి బర్త్డే. మా అబ్బా అమ్మాయి బర్త్డే కూడా వస్తుంది జనవరి ఫోర్త్. ఏం తీసుకుందాం? ఏమొద్దా?
నాకు నాకు క్రిస్మస్ తాత కావాలి,
క్రిస్మస్ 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 అయిపోయిందమ్మా, క్రిస్మస్ అయిపోయింది.
క్రిస్మస్ బొమ్మ కావాలి.
క్రిస్మస్ బొమ్మ ఇంకెందుకు ఇంత?
క్రిస్మస్
క్రిస్మస్ అయిపోయిందిగా.
అది కేవలం హండ్రెడ్ రూపీస్. నాకు
సరేలే పంపిద్దాంలే. కొత్త సంవత్సరంలో నువ్వేం చేస్తావు?
బొమ్మలు కట్టుకుంటా.
బొమ్మలు కొనుక్కుంటావా? బాగా చదువుకోవాలమ్మా నువ్వు, బాగా చదువుకోవాలా? కొత్త సంవత్సరంలో మా అమ్మాయి బాగా చదువుకుంది, మంచి క్లాస్ ఫస్ట్ కూడా వచ్చింది కదా.
నా బర్త్డే సాటర్డే. నేను చాక్లెట్ పంచుతున్నా
ఎక్కడ స్కూల్లోనా? కాదా?
నా ఫ్రెండ్స్
దేనికి?
నా ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్ స్కూల్లో పంచుతావా? ఏ చాక్లెట్లు?
కాఫ్
కాఫీయా?
ఆహా మెలోడీ
చాక్లెట్ పేరు కూడా ఉందా?
మెలోడీ
కాఫీ చాక్లెటా లేకపోతే ఏం చాక్లెట్?
మెలోడీ చాక్లెట్
మెలోడీ చాక్లెటా? తిన్నావా నువ్వు ఎప్పుడైనా?
ఆ
సరిగ్గా చెప్పు.
తిన్నా.
ఎలా ఉండిద్ది?
సూపర్ సూపర్.
సూపర్గా ఉండిద్దా?
అదే ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం నేను చెప్పాగా ఫ్రెండ్స్,
मम्मी दूध रखूंगी, दूध रखूंगी, मैं दूध दूध रखूंगी,
ఏదైనా సరే ఒక ప్రణాళికతో, ఒక హోప్స్తో, నమ్మకంతో ముందుకు సాగిపోండి.
दूध रखूंगी।
మీరు ఏది చేయాలన్నా బలంగా చేయండి. అది చెప్దామని ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో
ఇది
స్టార్ట్ చేసాం, పెట్టాం.
నా బర్త్డే ఫిఫ్త్
సరేలే అమ్మా, మీ బర్త్డే నీ బర్త్డే వస్తుంది చేద్దాంలే.
లేదు.
నేను వీడియో చేస్తున్నాగా.
నా ఫ్రెండ్ బర్త్డే జనవరి ట్వంటీ ఫైవ్,
ఇంకా ఇంకా చాలా రోజులు
మా అక్కది జూన్ టూ.
ఇంకా ఇంకా ఇంకెవరు లేరా?
ఇంకా లేదు. నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ది అయిపోయింది డిసెంబర్ ఫోర్టీన్. మా ఫ్రెండ్ వస్తుంది. మా ఫ్రెండ్ ఊరికి వెళ్ళింది.
ఎవరు?
తెలీదు. హాదియా.
అదే ఎక్కడ ఎవరు వెళ్ళింది మీ ఫ్రెండ్?
తెలీదు, చెప్పలా చెప్పి వెళ్ళిపోయింది.
ఓకే, లేదు లేదు, ఒక్క నిమిషం
బై ఫ్రెండ్స్. ఓరి
ఫ్రెండ్స్, నేను ఒక టూ పాయింట్స్ చెప్తాను ఫ్రెండ్స్. కొత్త సంవత్సరంలో మీరు డబ్బు సంపాదించడానికి ఒక పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకొని ఫస్ట్ తారీఖు నుంచే, ఫస్ట్ రోజు నుంచే సేవ్ చేయడం మొదలుపెట్టండి.
బాబా.
మీకు ఒక ఇరవై వేలు శాలరీ వస్తే ఫస్ట్ ఒక ఐదు వేలు సేవ్ చేయండి, మిగిలిన పదిహేను వేలు ఖర్చు పెట్టు పెట్టుకోండి. అంతేగాని ఫస్ట్ సేవ్ చేసి ఫస్ట్ సేవ్ చేయాలి, తర్వాత ఖర్చు పెట్టాలి. అంతేగాని ఫస్ట్ ఖర్చు పెట్టు ఖర్చు పెట్టిన తర్వాత సేవ్ చేద్దామంటే డబ్బులు ఏం మిగలవు. అది డబ్బు విషయంలో అది ఒకటి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇంకోటి, హెల్త్ బాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ తారీఖు నుంచే, ఫస్ట్ రోజు నుంచే వాకింగ్కి వెళ్ళడం, ఎక్సర్సైజ్ చేయడం ఇది ప్రణాళికంగా చూసుకోండి. మంచిగా మంచి ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యం బాగా చూసుకోండి. ఏదైనా సాధించాలి, ఏదో ఒకటి ఒక ఒకటో రెండు ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నా చేయలేం ఫ్రెండ్స్. కాబట్టి ఒక ఒకటో రెండు లక్షలు పెట్టుకోండి చాలు. మీ లక్ష్యం డబ్బు సంపాదించడం అయితే మొత్తం ప్రణాళిక వేసుకోండి, ముందుకు సాగి డబ్బు సంపాదించండి. రెండు, ఆరోగ్యం బాగా చూసుకోవాలంటే ఆరోగ్యం బాగా చూసుకో చూసుకోండి. నేను ఒకటో రెండు గట్టిగా అనుకొని గట్టిగా ఈ సంవత్సరం సాధించడానికి కృషి చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలన్న వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియో మంచి చేస్తాను ఇంకా. రామ్మా, వీడియో అయిపోవచ్చిందా? హాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, ఇలా వర్షం పల్లా.
Bye friends and good night. See all.